చూస్తారు కదా, చాలామంది క్రౌడ్ అయితే ఉంది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా టైం వచ్చేసి నైట్ ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. స్టిల్ చాలామంది అయితే ఉన్నారు. ఈ ప్లేసు ఎగ్జాక్ట్లీగా బాగా బీచ్కి ఆపోజిట్లో ఒక రోడ్ ఉంటుంది, ఒక గల్లీ. ఆ గల్లీ మొత్తం స్పా సెంటర్లు, అలాగే ట్యాటూ సెంటర్లు, వైన్ మార్ట్లు, లిక్కర్ మార్ట్లు ఇవే ఉంటాయి. అండ్ అలాగే మనకు కావాల్సిన షాపింగ్స్ ఉంటాయి, లైక్ డ్రెస్సులు ఉంటాయి, లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్, తర్వాత బాయ్స్కి వచ్చేసి షర్ట్స్, ప్యాంట్లు ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే రైట్ సైడ్లో చూసుకుంటే కనిపిస్తాయి ఆ స్కూటీస్ అన్నీ. ఈ స్కూటీస్ అనేది రెంట్కి ఇస్తారనమాట. ఒక్క స్కూటీ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఫారినర్స్ అయితే పాస్పోర్ట్ పెడతారు. ఇంకా ఏ స్టేట్ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ అయితే పెడితే స్కూటీ ఇస్తారు. అండ్ నెక్స్ట్ కనిపిస్తుంది కదా, మనం వాటర్లో కాళ్ళు పెడితే చుట్టూ వచ్చి చేపలు మన కాళ్ళకి చుట్టుకుంటాయి అనమాట. అది దేనికోసం తెలియదు మనకు, తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు కొత్తగా వచ్చేవారు ఎవరన్నా ఓన్ వెహికల్స్ కానీ కార్ కానీ మినీ బస్సులు తీసుకొస్తారు కదా, వాళ్ళకైతే బాగా బీచ్ దగ్గర ఒక పార్కింగ్ ఉంటుంది, బాగా పార్కింగ్ అని. అంటే ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయరాదు, అందులో లోపల పార్కింగ్ చేయాలి. ఇప్పుడు చూపిస్తా కదా, ఇగో ఈ కార్లు మొత్తం అక్కడ లోపల పార్కింగ్ ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు పార్కింగ్ ఛార్జ్ వచ్చేసి ఎగ్జాంపుల్ మా కార్ అనుకో, ఫోర్ అవర్స్ పెడితే ఫిఫ్టీ రూపీస్. ఫోర్ అవర్స్ దాటి ఒక్క గంట ఎక్కువైనా మళ్ళీ గంటకు ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. అట్లా ఎన్ని గంటలు పెడితే అన్ని ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పడుతుంది. మా కారు నిన్న సాయంత్రం నాలుగు గంటలకు పెడితే ఈరోజు మార్నింగ్ టెన్కి తీసుకున్నాము. తీసుకుంటే మాకు మొత్తం వచ్చేసి ఛార్జ్ టూ ఫిఫ్టీ చేశాడు. అట్లా ఉంటుంది ఛార్జ్ వివరాలు వచ్చేసి.